మహాపరిశుద్ధును సర్వోన్నతుడైన దేవుని యొక్క సముఖమున ఈ ఉదయకాలాన కూడి వచ్చిన సంఘానికి, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు, ప్రతి వారి యొక్క వ్యక్తిగత జీవితాలకు పరిశుద్ధుడైన దేవుని యొక్క నామపేట మీ జీవితాల్లో, మీ ఉద్యోగాల్లో, మీ కుటుంబాల్లో ఆశీర్వాదములు సమకూరునుగాక. ఈ దినము పరిశుద్ధుడైన దేవుడు తన వాక్యం ద్వారాగా మనతో మాట్లాడే అంశము ఇద్దరు భక్తుడి ప్రార్థన, ఇద్దరు భక్తుడి యొక్క ప్రార్థన. లూకా సువార్త తొమ్మిది పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుండి పదిహేడు వచనాల వరకు మనం గమనించగలమండి. ఈ దినాన్న ప్రతి సంఘాలలో ఈ రకపు ప్రజలు ఈ రీతిగా ప్రార్థించేవారు ఉండనే ఉండాలండి. ఈ దినాన్న ఏ భక్తుడి యొక్క ప్రార్థన దేవుడు స్వీకరిస్తాడు? మనం ఏ రీతిగా ప్రార్థిస్తే దేవుని యొక్క దీవెన మనం పొందుకుంటాం? ఈ దినాన్ని మనము ధ్యానించుకోబోతున్నామండి. ఇక్కడ ఇద్దరు పరిసయ్యుడు అన్న మాటకు అర్థం ఏంటంటే ప్రత్యేకింపబడినవాడు, సెపరేటెడ్ వన్. అన్ని రంగాల్లో ప్రత్యేకమైన వ్యక్తి, ప్రత్యేకమైన జనాంగము, వారి యొక్క జీవితాల్లో దేవునికి సంపూర్ణమైన సమయాన్ని కేటాయించే భక్తులు. వారు దేనిలో ప్రత్యేకింపబడిన వారు అంటే ప్రావీణ్యత కలిగి ఉండేటలో ప్రత్యేకింపబడినవారండి. ప్రావీణ్యత విషయంలో ప్రత్యేకింపబడినవారు. రెండోదిగా ధర్మశాస్త్రము అంటే దేవుడు మోషే గారి ద్వారాగా రాయించిన లా, నియమ నిబంధనల్లో ప్రత్యేకింపబడినవాడు, తూచా తప్పకుండా పాటించినవాడు. యేసు మోషే గారి ద్వారా రాయించిన పదాజ్ఞలు, యూదులకున్న పద్ధతి ఏమనగా ప్రతి దినము ఉదయకాలనే ఆ పదాజ్ఞలు చెప్పిన తర్వాతే వారి యొక్క కాలకృత్యాలు పనులను చేసుకుంటుండేవారని.
ఇక్కడ పరిసయ్యుడు ప్రత్యేకింపబడిన జనాంగములోంచి వచ్చినవాడు, సెపరేటెడ్ వన్. ఈ ప్రావీణ్యత విషయంలో ప్రత్యేకింపబడినవాడు, ధర్మశాస్త్ర విషయంలో ప్రత్యేకింపబడినవాడు, సాంప్రదాయంలో సాంప్రదాయమైన కుటుంబంలో నుండి వచ్చినవాడు. అంటే సరైన పద్ధతి, మాట విధానము, ప్రవర్తన, ఎవరితో ఏ రీతిగా మాట్లాడాలి, ఈ అన్ని విషయాల్లో కూడా ప్రత్యేకింపబడిన వ్యక్తి. మరొకటి ఏంటంటే దేవుని యొక్క వాక్య ద్వారా ఉపవాసం ఉండేట్లో కూడా ప్రత్యేకింపబడిన జనాంగం అండి. ఈ పరిసయ్యులు ఎక్కువ శాతము ఉపవాసం చేస్తుండేవారు. అంటే సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడంలో ప్రత్యేకింపబడినవారు. వారి గురించి వారు చెప్పుకుంటూ ఆ పోటులో ప్రత్యేకింపబడిన జనాంగం ఈ పరిసయ్యులండి. మరొకటి ఏమనగా వారు ఎప్పుడు కూడా వారు గొప్పవారమని కనుపరుచుకోవడానికి ప్రయత్ని ప్రయత్నించడంలో ప్రత్యేకింపబడిన ఈ పరిసయ్యులు. అంటే పక్కన వారందరినీ డౌన్ చేస్తూ, పక్కన్న జనాంగాన్ని తక్కువ చేస్తూ, వారికి వారుగా మేము చాలా గొప్పవారము అని అంటూ పక్కన్న సహోదరుని చూపిస్తూ, ఈ సుంకరి వలనైనా నైనను నేను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వాక్యం చెప్తుంది, యేసయ్య ప మోషే గారు రాసిన పదాజ్ఞలో రెండు ఆజ్ఞలు ప్రత్యేకించాడండి. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అన్నాడు. రెండోదిగా నీ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. ఇక్కడ పరిచయం చేసే పని ఏంటంటే పొరుగు వారిని ద్వేషిస్తున్నారు, పొరుగు వారిని తృణీకరిస్తున్నారు, పొరుగు వారిని హీనంగా చూస్తున్నారు, పొరుగు వారి మీద ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిలో పిటిషన్ చెప్తున్నాడండి. ఈరోజు మన యొక్క జీవితంలో మనం గమనించాలి, ఈ యొక్క పరిసయ్యుని మాదిరిగా మన ప్రార్థనలు ఉండకూడదండి. పరిసయ్యుని మాదిరిగా మన జీవితంలో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించిన ప్రార్థించే విధానం ఉండకూడదు. ఈ పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు కానీ తన పొరుగు వాని మీద సరైన అవగాహన లేదు, తన పొరుగు వారిని ఆ యొక్క క్షమించే తత్వం లేదు, తన పొరుగు వారిని ప్రేమించే తత్వం లేదు, తన పొరుగు వాని మీద చెడు మాటలు చెప్పడానికి చెడు తలంపులు కలిగి జీవించిన వాడి పరిసయ్యుడండి. అందుకే పొరుగు వాని మీద మాట్లాడుచున్నాడు. ఈరోజు దేవుని యొక్క మాట ద్వారా మనం గమనించాలి, ప్రార్థన చేసినప్పుడు మన జీవితాల్లో నేను నా దేవుడు, నేను నా దేవుడు ఈ యొక్క భావం ఎప్పుడైతే ఉంటుందో మనం మన దేవునికి సజీవంగా సమర్పించుకోవడానికి, దేవుని యొక్క సంపూర్ణంగా దేవుని యొక్క సంపూర్ణంగా ప్రార్థించడానికి అది మనకు మార్గమును సరళం చేస్తుందండి. ఇకపోతే రెండో వ్యక్తి సుంకరి ప్రార్థన చేస్తున్నాడండి. అయితే సుంకరి దూరంగా నిలబడి నిలుచుండి కనీసము సమీపాన్ని, బలిపీఠము సమీపాన్ని కూడా రాలేదండి. దూరంగా నిల్చున్నాడు. ఆ దూరంగా నిల్చుండి ఏడుస్తూనే ఉన్నాడండి, ఏడుస్తూనే ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధిలో దుఃఖాభారంతో ఉన్నాడు, కన్నీళ్లు కాలుస్తూనే ఉన్నాడు. దేనికోసం అంటే ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక. అంటే పరిశుద్ధులైన దేవుని యొక్క ముఖరూ ముఖదర్శనం చేసుకోవడానికి ధైర్యం చాలక, తనకు తన జీవితంలో ఉన్న ప్రతి ఒక్క పాపము, అవిధేయత వీటన్ని జ్ఞాపకం వస్తున్నాయి కాబట్టి ఆయన దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఆ యొక్క రొమ్ము కొట్టుకొనుచు రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైనా నన్ను కరుణించమని ప్రార్థించాను. ఒకే ఒక సెంటెన్స్ అండి. ఆయన దేవుని వైపు చూడడానికి కూడా కన్నులు ఆ కన్నులెత్తిన చాలక రొమ్ము కొట్టుకున్నాడు. దేవా నేను పాపినయ్యా, దేవా నేను పాపినయ్యా, నా ప్రార్థన ఆలకించు. దేవా నేను పాపినయ్యా, నా పాపాన్ని బట్టి నా జీవితంలో ఆశీర్వాదాన్ని పూని పూనీయకుండా కాపాడు నాయన. ఈరోజు దేవుడు ఏ ప్రార్థన స్వీకరిస్తాడు అంటే తనకు తాను హైలైట్ చేసుకున్న తన జీవితాన్ని బట్టి దేవుడు గర్వించాడండి. తన్ను తను దేవుని యొక్క సన్నిధిలో తగ్గింపుతో కలిగిన ప్రార్థన దేవుడు ఆ యొక్క ప్రార్థన వినడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే ఈ సుంకరి చేసిన యొక్క ప్రార్థనలో మంచి ఒప్పుకోలు ఉందండి, మంచి ఒప్పుకోలు. తన జీవితంలో దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు నా జీవితాన్ని నా దేవునికి సమర్పించాలని ఒక తలంపు. రెండోదిగా నా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నా పాపాలు, నా యొక్క అవిధేయత ఒప్పుకోవాలి అనే ఒక మంచి తలంపుతో దేవుని దగ్గరికి వచ్చాడు. ఈరోజు మనం దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలో కావాల్సింది ఏమనగా దేవుడు మన నుండి ఆశించేది నువ్వు మంచిగా ఒప్పుకో. ఈ యొక్క ఎనిమిదో మాసం యావత్తు కూడా ఆశీర్వాదం పొందాలంటే ఈ ఎనిమిదో మాసం మొదటి దినం నుంచి ఆఖరి దినం వరకు మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో మేలు కలగాలంటే మీరు మంచిగా ఒప్పుకోవడం నేర్చుకోండి. ఈ రెండోది ఈ యొక్క సుంకరి చేసిన రెండో ప్రార్థన ఏమంటే దేవుని యొక్క సన్నిధిలో మంచిగా ఒప్పుకున్నాడు. రెండోదిగా మంచిగా పశ్చాత్తాపడ్డాడు. దేవా నేను పాపిని అనడంలో ఉద్దేశం ఏంటంటే నేను పరిశుద్ధుని అనలేదండి, నేను పవిత్రునని చెప్పి తను వక్కానించలేదు. తను అంటున్నాడు దేవా నేను పాపినయ్యా అంటే తన పాపాన్ని తను గ్రహించాడు కాబట్టి దేవుని దగ్గర ఒప్పుకున్నాడు అండి, పశ్చాత్తాపడుతున్నాడు. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన మరి ఇంకేది లేదండి. దేవుని యొక్క సముఖానికి వచ్చానా మన యొక్క జీవితంలో దేవుని దగ్గర పాదాల దగ్గర పశ్చాత్తాపడుతూ కన్నీరు కారుస్తూ మనం ఒప్పుకునే మనసుకు మనం కలిగి ఉండాలండి. పశ్చాత్తాపం లేని యొక్క ప్రార్థనలో ఆశీర్వాదాలు దాగి ఉండవు. దావీదు యొక్క జీవితంలో దేవుని దగ్గరికి వెళ్ళాడా కన్నీరు కారుస్తూనే ఉండేవాడు. దేవుని దగ్గరికి వెళ్ళి వెళ్ళాడా దేవుని యొక్క సన్నిధిలో ఆ యొక్క కన్నీరు ఏడుస్తూనే ఉండేవాడు అండి. దేవా నేను పాపినయ్యా, నన్ను కరుణింపుము.
దేవా నా యందు శుద్ధ హృదయాన్ని కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించము. ఈ రీతిగా తన ప్రార్థన ఎక్కడ చూడండి, దేవుని యొక్క సన్నిధిలో మంచి ఒప్పుకోలు ప్రార్థన, రెండోదిగా మంచిగా పశ్చాత్తాపడే ప్రార్థన, మూడోది ఏంటంటే మంచి యొక్క డిసిషన్ తీసుకున్నాడు ఈ సుంకరి. నా ఆలయానికి వెళ్తున్నాను, నా దేవుని దగ్గరికి వెళ్తున్నాను, నేను మంచిగా తీర్మానం చేసుకోవాలి. నేను ఎవరిని నా దృష్టిలో అనవసరం, నేను నా దేవుడు. నా దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు మంచి డిసిషన్, మంచి తీర్మానంతో రావాలండి. మన ఆలయాన్ని వెళ్తున్నామంటే మంచి యొక్క తీర్మానంతో వచ్చినప్పుడే ఆశలు చూడగలం. నాలుగోదిగా ఈ సుంకరి యొక్క ఆలోచన ఏమనగా శ్రేష్టమైన నమ్మిక తన తండ్రిపై ఉంచాడండి. శ్రేష్టమైన నమ్మిక ఉంచాడు. నేను నా దేవునికి ప్రార్థన చేస్తున్నాను, నా దేవుడు నా ప్రార్థన ఆలకించి నా జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఇక నాలుగు లక్షణాలు సుంకరి కలిగి ఉంటే, పరిసయ్యుడు చోరునైనను అన్యాయస్తుడైనను ఆ వాడి వలె కాక వీడి వలె కాక నువ్వు నన్ను చేసినందుకు నీ స్తోత్రము, వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటాను, నేను ఇలా కానుకిస్తాను అలా కానుకిస్తాను, తను తను హైలైట్ చేసుకునే యొక్క ప్రార్థన ఒక రకమైతే, మరొక ప్రార్థన దేవా నేను పాపిని. ఈరోజు మనం దేవుని యొక్క సన్నిధిలో ఏ భక్తుని మాదిరిగా ఉన్నామండి? సుంకరి వలె తగ్గించుకునే ప్రార్థన, లేక పరిసయ్యుని వలె హెచ్చించుకునే ప్రార్థన. ఈరోజు వాక్యం మాట్లాడుతున్నాడు. యేసు వారిని తన యొద్దకు పిలిచి చిన్న సారీ పద్నాలుగు వచనంలో అతని కంటే ఇతడు నీతిమంతుడని తీర్చబడి తన ఇంటికి వెళ్ళానని మీతో చెప్పుచున్నాను. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడినని, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని చెప్పాను. ఇక్కడ హెచ్చించుకున్న పరిసయ్యుడు తగ్గించబడ్డాడు, తగ్గించుకున్న సుంకరి హెచ్చింపబడ్డాడండి. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. మన జీవితంలో ఎప్పుడు ప్రార్థించినా సరే ఆ ప్రార్థన దేవుడు మెచ్చే ప్రార్థన ఉండాలి, దేవుడు ఆలకించే ప్రార్థన ఉండాలి. అటు యొక్క ప్రార్థన జీవితము దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధ దేవ జంగరస్య నీకు వందనాలు తండ్రి. నీ పరిశుద్ధ నామంలో, నీ పరిశుద్ధాలయంలో, నీ పరిశుద్ధ సముఖమున కొద్ది మందిగా నీ సన్నిధికి వచ్చినామయ్యా. కూడి వచ్చిన సంఘాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు మీ ఆయుష్, మీ క్షేమము, మీ ఆశీర్వాదం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. నా యేసు నీకు వందనాలు తండ్రి ప్రభువా. ఈరోజు ఇద్దరు భక్తులను కనపరుస్తున్నాం. మేము పరిసయ్యులుగా ఉన్నామా లేక మేము సుంకరు వలె ఉన్నామా? రస మేము మమ్మల్ని మేము హెచ్చించుకుంటూ శ్రద్ధ కలిగి ఉన్నామా?
మమ్మల్ని మేము తగ్గించుకుంటూ శ్రద్ధ కలిగి ఉన్నాము. ఏ రకపు ప్రార్థనలు చేస్తున్నాం తండ్రి? ఈ దినాన తగ్గింపుతో కూడిన ప్రార్థనలు ఉన్న ఆశీర్వాదాలను కనుపరచడానికి స్తోత్రం. కూడిచిన సంఘానికి, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు అటు యొక్క ప్రార్థన జీవితం మీరు అనుగ్రహించండి. వారి కుటుంబాలు, వారి యొక్క ఉద్యోగాలు, వారి వ్యాపారాలు, వారు కలిగిన సంపదను మీరు ఆశ్రయించని ప్రార్థిస్తున్నా. ఈ దినాంతర ప్రభు సంఘం ఉన్న ప్రతి ఒక్క వ్యాపారాన్ని పాసం పెట్టినమయ్యా. రైతు బడి వెళ్ళే బిడ్డలని పాసం పెట్టున్నా, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలని చేస్తా అనిపిస్తున్నా, రాజ తన లేబర్ వర్క్ చేస్తున్న బిడ్డలని చేస్తా అనిపిస్తున్నా. రాజ ఎందరి కుటుంబాల్లో తన ప్రభుత్వనయ్యా అయ్యా కష్టపడి పనిచేసే తత్వం ఉందో ప్రతి కుటుంబాలకు నేను ప్రభు ఆశీర్వదింపని మాసముగా, మేలులు కలుగు చేసే మాసముగా, దీవెనలు సమకూరిన మాసముగా మీరు మార్చి నడిపించి దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలాన్ని తన ప్రభు నీ ఆలయానికి వస్తున్న ప్రతి బిడ్డలను తన ప్రభు మీరు అభిషేకించండి. దీని యొక్క ప్రతిఫలము తన ప్రభు వారు అనుభవించేటకు మార్గమును సరళం చేసి నడిపించమని, నీ కృపలో బలపరచమని, దేవుని మెండుగా కలుగు చేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు పొందిరనుగాక. మాకు కావలసిన అనుగ్రహం నేను మాకు దయచేయండి. మా రుణస్థులను మేము క్షమించే ప్రకారము మా రుణము మీకు క్షమించండి. మమ్మల్ని శోధనలకు ట్యాక్స్ లేక దుష్టులను తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవు ఉన్నావు తండ్రి, ఆమేన్. మన పరతండ్రిన దేవుని ప్రేమయు, కుమారుడు రక్షకుని విమోచకుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మని సహవాసము కూడి వచ్చిన సంఘం అంతటి మీదను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల మీదను, ప్రతి బిడ్డల మీదను సదాకాలం తోడుకొండి ఆశ్రయించి దీవించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.